వెండి తెర మీద తారా జువ్వలా ఎదిగి కోట్లాది అభిమానుల గుండెల్లో సౌందర్యాగ్ని కీలలు రగిలించి పిల్ల కాలువలా తన ప్రయాణాన్ని మొదలుపెట్టి నదిలా మారి ఎన్నో మలుపులు తిరిగి మరెన్నో అవమానాలకు చేదు అనుభవాలకు లోనై సినిమా రంగపు పాకుడు రాళ్లపై పైకెక్కే క్రమంలో అవకాశాల కోసం చేసిన అభ్యర్థనలను అలుసుగా తీసుకున్న పురుష పుంగవుల దాష్టీకానికి లొంగి సినీ సాగరంలో చేరి ఓ పగడాల దీపంలా తనని తాను మార్చుకొని తనదైన దిగ్విజయ పతాకాన్ని ఎగరేసి దగదగాయమానంగా వెలిగి తన షరతులతో పరిశ్రమని శాసించే స్థాయికి చేరి దరిచేరిన వ్యక్తి తనకు రక్షణ ఇస్తున్నాడని నమ్మి తన చుట్టూ ఒక కంచు కోటను నిర్మించబడుతున్న వాస్తవాన్ని గ్రహించలేక అది తెలుసుకునేసరికి ఒంటి స్తంభం మేడ మీద ఒంటరి ఖైదీని అయిపోయానన్న చేదు నిజాన్ని జీర్ణించుకోలేక అన్నీ ఉండి ఏమీ లేనిదై చుట్టుముట్టిన ఆర్థిక ఇబ్బందులు చెప్పుకోలేని వ్యక్తిగత సమస్యలతో సతమతమవుతూ తన జీవితం సుడిగుండములో చిక్కిన నావలా మారిందని గ్రహించి బలవన్మరణానికి పాల్పడేలా చేసి నిస్సహాయంగా నిష్క్రమించిన మామూలు సగటు మహిళ silk smitha గురించి ఈ రోజు మన టాపిక్. పంతొమ్మిది వందల అరవై డిసెంబర్ రెండు శ్రీరామ్మూర్తి సరసమ్మ దంపతులకు నెల్లూరు జిల్లాలోని ఒక పల్లెటూరులో ఒక పేదవారి కుటుంబంలో విజయలక్ష్మి అలియాస్ silk smitha జన్మించారు. వీరిది నిరుపేద కుటుంబం కావడంతో నాలుగవ తరగతి వరకే చదివించారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఏలూరులో ఉన్న తన పెద్దమ్మ అన్నపూర్ణమ్మ గారు ఒంటరిగా ఉండడంతో సిల్క్ స్మితని దత్తత తీసుకున్నారు. చిన్నప్పటి నుంచే విజయలక్ష్మికి సినిమాలు చూడడం అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే సినిమాల్లో నటించాలని ఉందని పెద్దమ్మకి చెప్పింది. ఆవిడ కూడా సరే అన్నారు. కానీ ఎలా వెళ్లాలో ఎవరిని కలవాలో అర్థం కాలేదు. ఈ సమయంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అన్నపూర్ణమ్మకి తెలిసిన ఒక ఆయన వచ్చి, మీ అమ్మాయిని సినిమాల్లో నటింపజేయాలని అనుకుంటున్నావు కదా, గుంటూరు జిల్లా తాడికొండలో ఒక తెలుగు సినిమా షూటింగ్ జరుగుతుంది, అక్కడికి విజయని తీసుకుని వెళ్తే మీకు ఏమైనా వేషాలు ఇస్తారు అన్నాడు. అప్పటికి విజయలక్ష్మి వయసు పదిహేను పదహారు సంవత్సరాలు ఉంటుంది. ఆయన చెప్పగానే అన్నపూర్ణమ్మ గారు విజయలక్ష్మిని తీసుకుని తాడికొండలో జరుగుతున్న షూటింగ్ దగ్గరికి వెళ్లారు. ఆ సినిమా పేరు భూదేవి. ఆ సినిమా దర్శకులు సుగంబాబు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈమె మా పాప, పేరు విజయమాల, విజయలక్ష్మి అంటే పాతగా ఉందని అప్పటికప్పుడు విజయమాలగా పరిచయం చేసింది. మీ సినిమాలో ఏదైనా వేషం ఉందేమో అని ఏలూరు నుంచి వచ్చామండి అని చెప్పింది. ఆయన ఆ అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయి, ఇదేంటి ఇంత నల్లగా బొద్దుగా కళాహీనంగా ఉంది, ఈమెలా ఆర్టిస్ట్ అవుతుంది అని మనసులో అనుకుని, మరి నటనలో ఏమైనా అనుభవం ఉందా అని అడిగారు. ఎక్కడా ఏమీ నేర్చుకోలేదండి అని చెప్పారు. దాంతో ఆయన మరింత ఆశ్చర్యపోయి, మీరేమీ తెలియదంటున్నారు, నటనలో అనుభవం లేదంటున్నారు, అలాగని మా సినిమాలో కూడా ఇప్పటికిప్పుడు అమ్మాయికి తగ్గ వేషాలు లేవు, ఈ అమ్మాయి కూడా సినిమాల్లోకి పనికొస్తుందో లేదో కూడా నాకు తెలియడం లేదు, కాబట్టి ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళిపోండి అన్నారు సుగంబాబు గారు. అయితే అన్నపూర్ణమ్మ గారు అక్కడ నుంచి వెళ్ళిపోకుండా మూడు రోజులు ఆ ఊర్లోనే ఉంటూ షూటింగ్ దగ్గరికి రోజు విజయలక్ష్మిని తీసుకుని వచ్చేవారు. దాంతో సుగంబాబు గారు పాపం రోజు వస్తున్నారని వాళ్ళని పిలిపించి అప్పుడు విజయమాలతో మాట్లాడారు. ఆమెతో మాట్లాడగానే ఆమెలో ఏదో తెలియని ఆకర్షణతో పాటు ఆ కళ్ళల్లో కూడా ఏదో మత్తు ఉందని గ్రహించి ఆ సినిమాలో చిన్న వ్యాంప్ క్యారెక్టర్ని అప్పటికప్పుడు కల్పించి నటనకి కావలసిన మెలకువలు, కెమెరా ముందు ఎలా మెలగాలి లాంటి మెలకువలు నేర్పించి ఒక నాలుగు రోజులు ఆవిడతో షూటింగ్ చేశారు. ఆ తర్వాత అన్నపూర్ణమ్మని పిలిచి, అమ్మ ఇక్కడ మీ పాపతో షూటింగ్ అయిపోయింది, మేము మద్రాసు వెళ్ళి అక్కడ అవసరమైతే మీకు కబురు చేస్తాము అని వాళ్ళ అడ్రస్ తీసుకుని వీరిద్దరిని పంపించేశారు. చిన్నదో పెద్దదో వేషం దొరికిందని ఆనందంగా తల్లి కూతుర్లు ఇద్దరూ ఏలూరు వచ్చేశారు. కానీ అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో పెద్దగా షూటింగులు జరిగేవి కాదు. దాంతో అన్నపూర్ణమ్మ గారు అవకాశాలు రావాలంటే ఇలా కాదని మద్రాసు వెళ్దాం, అలాగైతే అక్కడ షూటింగ్స్ జరుగుతాయి కాబట్టి అక్కడైతే తొందరగా అవకాశాలు దొరుకుతాయనే ఉద్దేశంతో మద్రాసు వచ్చేశారు. మద్రాసులో సీనియర్ నటి ఛాయాదేవి గారి ఇంట్లో అద్దెకి దిగి అక్కడ నుంచి సినిమాల్లో ప్రయత్నాలు మొదలుపెట్టారు. విజయమాల పెద్దగా అందగత్తె కాకపోవడంతో అక్కడ కూడా తొందరగా అవకాశాలు రాలేదు. దాంతో ఆ ఇంటి యజమాని ఛాయాదేవి గారు ఆర్టిస్ట్ కావడంతో ఆవిడకి టచ్అప్ అసిస్టెంట్గా వెళ్లేది విజయమాల. అలా అయితే బ్రతకడానికి కొంత డబ్బుతో పాటు షూటింగ్ గురించి కూడా తెలుసుకోవచ్చనే ఉద్దేశంతో అన్నపూర్ణమ్మ గారు పంపేవారు. ఇలా జరుగుతున్న సమయంలో డైరెక్టర్ మల్లికార్జునరావు దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన త్రిపురనేని వరప్రసాద్ గారు ఛాయాదేవి గారిని కలిసి, మేడం మా సినిమాలో ఇద్దరు అమ్మాయిలు కావాలి, ఫటాఫట్ జయలక్ష్మి పక్కన స్నేహితురాళ్లుగా నటించడానికి అని అడిగారు. దాంతో ఛాయాదేవి గారు విజయమాలని, మరో నటి శ్రీదేవిని, అంటే హీరోయిన్ శ్రీదేవి కాదు, ఈవిడ మరో చిన్న నటి, వీళ్ళిద్దరినీ పంపించారు. ఆ సినిమా పేరు ఆడదంటే అలుస. ఈ సినిమా షూటింగ్ తిరుపతిలో జరగడంతో త్రిపురనేని వరప్రసాద్ గారు వీరిద్దరిని అక్కడికి తీసుకెళ్లారు. అక్కడ వారికి ఎటువంటి ఇబ్బంది రాకుండా చాలా మర్యాదగా చూసుకున్నారు. దాంతో త్రిపురనేని వరప్రసాద్ గారిని ఈవిడ చాలా అభిమానించేవారు చివరి వరకు కూడా. ఇది అలా ఉంచితే ఆ తర్వాత చిరంజీవి నటించిన మూడవ సినిమా తాయారమ్మ బంగారయ్యలో చిన్న వేషం దొరికింది. ఈ సమయంలోనే మద్రాసులో ఉన్న కొంతమంది సినిమా జర్నలిస్టులు సువర్ణరేఖ అనే ఒక నాటకాన్ని ప్రదర్శించడం కోసం రిహార్సల్ చేస్తున్నారు. నాటకాలు వేస్తే మంచిగా నటన వస్తుందని అక్కడికి అన్నపూర్ణమ్మ గారు విజయలక్ష్మి గారిని తీసుకుని వచ్చారు. ఆ గ్రూపులో ఏలూరుకు చెందిన జర్నలిస్టు ఒక ఆయన ఉండడంతో ఈ నాటకానికి హీరోయిన్ కూడా లేకపోవడం విజయ్ని హీరోయిన్ గా తీసుకుని నాటకానికి కావలసిన మెలకువలన్నీ నేర్పించారు. అలా రిహార్సల్కి ఒక రెండు మూడు నెలలు వెళ్తున్న సమయంలో ఒకరోజు విజయ్ గారు ఒక డబ్బాలో గోధుమలు తీసుకుని ఏవిఎం స్టూడియో దగ్గర ఒక పిండి మర ఉంటే అక్కడ పిండి పట్టించుకుని రిక్షాలో ఎక్కుతుండగా ఒక అతను ఆవిడ్ని చూసి ఇంటి వరకు బుల్లెట్ పై రిక్షా వెనకాల వెంబడించాడు. ఆవిడ ఛాయాదేవి గారి ఇంటి దగ్గర దిగి లోపలికి వెళ్లిపోయింది. అతను వెనుదిరిగి మరునాడు ఛాయాదేవి గారింటికి ఒక హెయిర్ డ్రెస్సర్ని పంపించి విజయమాలని రప్పించుకున్నారు. ఆ వెంబడించిన వ్యక్తి పేరు విను చక్రవర్తి. ఇతను అప్పట్లో తమిళంలో మంచి రచయిత. తను రాసిన వండి చక్కరం తమిళ సినిమాకి సిల్కు అనే పాత్రకి ఎంతమందిని వెతికినా దొరకలేదు. ఆ పాత్రకి నువ్వైతే సరిగ్గా సరిపోతావని చెప్పి, ముఖ్యంగా నీ కళ్ళు ఆకర్షణీయంగా బాగుంటాయని, అందుకే నిన్న నిన్ను వెంబడించానని చెప్పారు. దాంతో అన్నపూర్ణమ్మ, విజయమాల ఇద్దరూ సంతోషించి ఆ సినిమాలో సిల్క్ అనే క్యారెక్టర్ చేశారు. ఈ సినిమాలో హీరో సూర్య నాన్న శివకుమార్ గారు. ఆ తర్వాత మలయాళం సినిమా వినయతేడ్లో ఒక చిన్న అవకాశం వచ్చింది. అది కూడా శృంగారభరితమైన పాత్రే. ఈ సినిమా డైరెక్టర్ యాంటోనీ ఈస్ట్మన్. ఈ సినిమా షూటింగ్ సమయంలో డైరెక్టర్ విజయమాలగా ఉన్న తన పేరుని స్మితగా మార్చారు. అప్పటి నుంచి అందరూ స్మిత అనే పిలిచేవారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆగస్టులో వండి చక్కరం విడుదలై మంచి హిట్ అవడంతో సిల్క్ పాత్ర బాగా ఎలివేట్ అయింది. దాంతో అందరూ silk smitha అని పిలవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత వరుసగా ఐదు సినిమాల్లో నటించింది. విజయలక్ష్మి విజయమాలగా, విజయమాల స్మితగా, స్మిత సిల్కు స్మితగా మారింది ఇక్కడే. ఇక ఇక్కడి నుంచి ఆమె వెనుదిరుగు చూసుకోలేదు. కానీ అన్ని సినిమాల్లోనూ ఐటమ్ సాంగ్స్ గర్లగానే నటింపజేశారు. కానీ డైరెక్టర్ భారతీరాజు గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చిన సీతాకోక చిలుక సినిమాలో మంచి పాత్ర ఇచ్చి ఎంకరేజ్ చేశారు. కానీ రజనీకాంత్ నటించిన తమిళ సినిమా ముగ్గురు మొనగాల్లో వ్యాంప పాత్రలో silk smitha దుమ్ము దులిపింది. దీంతో silk smitha విపరీతమైన క్రేజ్తో ముందుకు దూసుకుపోతున్న సమయంలో తన మొట్టమొదటి గుంటూరు జిల్లా తాడికొండలో నటించిన భూదేవి సినిమా దర్శకులు సుగుంబాబు గారు silk smitha గారిని రాత్రి ఏడు ఎనిమిది గంటల సమయంలో కలిశారు. అంటే సుమారు నాలుగు సంవత్సరాల తర్వాత అతన్ని చూసి అన్నపూర్ణమ్మ గారు, స్మిత గారు ఇద్దరూ ఆశ్చర్యపోయి ఎంతో ఆనందంతో అతనికి గౌరవ మర్యాదలు చేశారు. ఏంటి సార్ ఇలా వచ్చారు అని అడిగారు స్మిత. ఆయన ఇంత గౌరవం ఇస్తుందని, ఇంత మర్యాదగా మాట్లాడుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే అప్పటికే silk smitha గారు వచ్చిన ప్రతి సినిమాలో నటిస్తూ విపరీతమైన ఫాలోయింగ్లో ఉన్నారు. ఆవిడ క్రేజ్ ఎంతలా ఉందంటే అప్పట్లో తను కొరికిన యాపిల్ పండుని వేలం వేస్తే ఆ రోజుల్లోనే అంటే ఎనభై నాలుగులో ఇరవై ఐదు వేల రూపాయలకి అమ్ముడుపోయిందట. అది అటువంటి క్రేజ్లో కలిశాడు సుగుణ్ బాబు గారు. కానీ ఆవిడ మాట తీరికి, మర్యాదలకి ముగ్ధుడైపోయి, అమ్మా మనం తీసిన భూదేవి సినిమాలో ప్యాచ్ వర్క్ ఉంది, నిర్మాతల దగ్గర డబ్బులు లేక ఇన్ని సంవత్సరాలు పట్టింది, వారు కొంచెం డబ్బు అడ్జస్ట్ చేశారు కాబట్టి మీరు కనుక రేపు ఒక్కరోజు డేట్ ఇస్తే షూటింగ్ కంప్లీట్ చేస్తాము అని చెప్పారు. అవునా, కానీ నేను రేపు ఉదయం రాజ్ కుమార్ సినిమా కోసం ఫ్లైట్లో బెంగళూరు వెళ్ళాలి, వారం రోజుల వరకు రాలేను సార్, అప్పటి వరకు మీరు ఆగగలరా అని అడిగింది. దాంతో సుగుణ్ బాబు గారు కంగు తిని, మాకు కుదరదమ్మా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సినిమా వచ్చే వారం విడుదల చేయాలంటే రేపు మీ మీద షూటింగ్ జరపాలని వేడుకున్నారు. ఆవిడ ఆలోచించి, సార్ మీరు మా గురువులు, మీ మాట కాదనలేను, మీరు మొట్టమొదట కెమెరా ముందు నిలబెట్టింది మీరు, మీ సినిమా ఇబ్బందుల్లో పడకూడదు కాబట్టి మీరు ఓకే అంటే ఈ రోజు రాత్రికి షూటింగ్ చేసుకోండి అని చెప్పారు. ఆవిడ అలా అనగానే మేనేజర్ను పురమాయించి ఆ రోజు రాత్రికి షూటింగ్కి కావలసిన ఏర్పాట్లన్నీ అప్పటికప్పుడు చేసి షూటింగ్ పూర్తి చేశారు. కానీ వాళ్ళ దగ్గర ఆవిడ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు.
కానీ విజయలక్ష్మి నుంచి సిల్క్ స్మితగా మారే సమయానికి ఆవిడ ఎన్నో అవమానాలు పడ్డారు. నీది సినిమాల్లో నటించే ముఖమేనా, నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా లాంటి మాటలతో పాటు ఆవిడ్ని చాలా హీనంగా చూసేవారు. నువ్వు వ్యాంపులకి తప్ప ఇంకెందుకు పనికిరావు అని ఎంతోమంది అవమానించేవారు. వాటన్నింటినీ ఆవిడ సహించేదే కానీ ఏ ఒక్కరిని ఒక్క మాట కూడా అనేవారు కాదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వచ్చేసరికి తమిళ, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ సినిమాలు కలిపి మొత్తం రెండు వందల సినిమాల్లో నటించి రికార్డ్ క్రియేట్ చేశారు. కేవలం నాలుగు సంవత్సరాల్లో రెండు వందల సినిమాల్లో నటించిన నటి గాని నటుడు గాని ఇప్పటి వరకు ఎవరూ లేరనే చెప్పాలి. అలాంటి బిజీ సమయంలో ఎవరైనా సహాయం కోసం వస్తే వారిని మర్యాదగా చూసి తనకు తోసిన సహాయం చేసేవారు. చాలా మృదు స్వభావి. లొకేషన్లో పెద్దగా తనకి తాను ఎవరితోనూ మాట్లాడేవారు కాదు. ఆవిడికి చిన్నప్పటి నుంచే కాలు మీద కాలేసుకుని కూర్చొని అలవాటు ఉండడంతో చాలామంది పొగరబోతని, గర్వమని అనుకునేవారు. దాంతో చాలామంది సిల్క్ స్మితకి తల బిరుసని, నిర్మాతలకి డేట్స్ ఇవ్వకుండా తన వెనకాలే తిప్పించుకుంటూ ఇబ్బంది పెడుతుందని, కళ్ళు నెత్తికెక్కాయని చాలామంది చాలా రకాలుగా పుకార్లు లేవనెత్తారు. దానికి కూడా ఒక కారణముంది. తనకి కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చునే అలవాటు చిన్నప్పటి నుంచే ఉండేది. అలా జరుగుతున్న సమయంలో అంటే ఎనభై నాలుగులో ఆవిడతో ఇంటర్వ్యూ తీసుకుందామని ఫిల్మ్ఫేర్ పత్రిక వారు అనుకున్నారు. దాంతో చాలామంది ఆవిడతో ఇంటర్వ్యూ తీసుకోకండి, ఆవిడకి చాలా తలబిరుసు ఉందని చెప్పారట. కానీ వారు ఒకసారి ఫోన్ చేసి అడుగుదాం, పోయేదేముంది అని ఫోన్ చేశారు. మొదటి రింగుకే ఫోన్ లిఫ్ట్ చేసి చాలా పద్ధతిగా మాట్లాడి రమ్మన్నారు. ఆ ఇంటర్వ్యూలో వారు కొన్ని ప్రశ్నలు వేశారు. అవి ఏమిటంటే, మీరు శివాజీ గణేశన్ గారి ముందే కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చున్నారట కదా అని అన్నారు. దానికి సమాధానంగా ఆవిడ ఏం చెప్పారంటే, నాకు కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చునే అలవాటు చిన్నప్పటి నుంచే ఉంది. ఒకరోజు శివాజీ గణేశన్ గారి సినిమాలో నటించడానికి వెళ్ళాను. అక్కడ శివాజీ గణేశన్ గారు వచ్చారు. నేను నమస్కారం పెట్టాను. కానీ ఆయన మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి నా పేరు నడిగరం శివాజీ గణేశన్ అంటారమ్మా అని చెప్పారు. సార్, మీరు నాకు తెలుసు, అందుకే మీకు నేను నమస్కారం పెట్టాను అని చెప్పారు. దాంతో శివాజీ గణేశన్ గారికి చాలా కోపం వచ్చిందట. ఆయనకి ఎవరైనా నమస్కారం చేస్తే నిల్చొని వంగోని దండాలు అని పెట్టాలి. కానీ ఈవిడ అలా చేయకపోయేసరికి తర్వాత రోజు పత్రికలన్నీ శివాజీ గణేశన్ లాంటి స్టార్ని తలబిరుసుతో ధిక్కరించిన silk smitha అని పత్రికలు రాశారు. ఆ తర్వాత రెండవ ప్రశ్న ఏమడిగారంటే, ఎంజీఆర్ గారిని మీరు నిర్లక్ష్యం చేశారట కదా అని silk smitha గారిని అడిగారు. దానికి సమాధానంగా ఆవిడ ఏం చెప్పారంటే, ఎంజీఆర్ గారి సభ నిర్వాహకులు మా ఇంటికి వచ్చి ఎంజీఆర్ గారి సభకి మీరు రావాలని అడిగారు. కానీ అదే రోజున హైదరాబాద్లో చిరంజీవి గారితో పాటు మరికొంతమంది నటుల కాంబినేషన్లో షూటింగ్ ఉంది. ఒకవేళ ఆ రోజు వెళ్ళకపోతే చిరంజీవి గారు తరువాత రోజు ఫారిన్ వెళ్ళిపోతారు. దాంతో మూడు నెలల వరకు ఆ షూటింగ్ జరగదు. కాబట్టి ఆ నిర్మాతలకి నా వల్ల నష్టాలు వస్తాయి. అంతేకాదు, ఎంజీఆర్ గారి సభకి రమ్మని వారు చెప్పిన డేట్ కంటే మూడు వారాల ముందే చిరంజీవి గారి సినిమాకి నన్ను బుక్ చేశారు. ఎంజీఆర్ గారి సభకి నేను ఎలా వెళ్ళగలను?
చిరంజీవి గారి సినిమాను నేను ఎలా కాదనగలను? ఎంజీఆర్ గారిని ధిక్కరించే సాహసం, ధైర్యం నేను చేయగలనా? అలాంటి పెద్దలు ఆశీస్సులు ఉంటేనే కదా నేను ఎదగగలను అని ఆవిడ ఎంతో వినయంగా సమాధానం చెప్పారు. మళ్లీ విలేకరులు మరొక ప్రశ్న వేశారు. మీరు సింగపూర్ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి డ్రగ్స్ తెచ్చారని పోలీసులు మీ ఇంటికి వచ్చారు కదా, ఆ ఆరోపణలకి మీరేమంటారు అని అడిగారు. దానికి సమాధానంగా ఎంఎస్ విశ్వనాథన్ గారు ప్రదర్శన ఇవ్వడానికి వెళ్తూ నన్ను కూడా రమ్మన్నారు. అయితే నేనేం చెప్పానంటే, నేను సినిమాల్లో డ్యాన్స్ చేయగలను గాని స్టేజ్ మీద చేయలేను సార్ అని చెప్పాను. దానికి ఆయన సరే అని చెప్పి, నువ్వు స్టేజ్ మీద చేయాల్సిన అవసరం లేదు, రెండు మూడు ముక్కలు మాట్లాడితే చాలు అని చెప్పి ఆయన నన్ను సింగపూర్ తీసుకెళ్లారు. కానీ అక్కడ సభకు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా నువ్వు డ్యాన్స్ చేయాలని వాళ్ళు నన్ను బలవంతం చేశారు. కానీ నేను ఎంతకీ వినలేదు. నేను కరాఖండిగా చెప్పేశాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను స్టేజ్ మీద డ్యాన్స్ చేయలేను, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పేసి హోటల్ రూమ్కి వచ్చేశాను. దానితో విశ్వనాథ్ గారికి కోపం వచ్చి ఆయనతో పాటు ఆయన గ్రూప్ కూడా నన్ను సింగపూర్లో వదిలేసి మద్రాసు వచ్చేశారు. ఆ తర్వాత నేను సింగపూర్లో రెండు రోజులు అష్ట కష్టాలు పడి ఎలా ఒకలాగా మద్రాసు ఎయిర్పోర్ట్కి చేరుకున్నాను. ఎక్సైజ్ పోలీసుల ద్వారా మద్రాసు ఎయిర్పోర్ట్ నుంచి మా ఇంటికి వచ్చాను. వాళ్ళు కొన్ని ఫార్మాలిటీస్ కోసం మా ఇంటికి వచ్చి కొన్ని ప్రశ్నలు వేశారు. అంతే తప్ప నేను ఎటువంటి డ్రగ్స్ తీసుకోలేదు, ఎటువంటి డ్రగ్స్ కొనుక్కోలేదు. ఆవిడ వివరణ ఇచ్చారు. ఇలాంటి నిందలు నా మీద చాలా వచ్చాయి, కానీ నేను ఏమీ చేయలేను, ఎలా జరగాల్సినవి అలాగే జరుగుతాయి అని ఎంతో మర్యాదపూర్వకంగా వారికి సమాధానాలు చెప్పారట. ఆ తర్వాత వాళ్ళు ఇంటర్వ్యూ అయిపోగానే ఉపోద్ఘాతంగా ఏం రాశారంటే, మేము ఆవిడ ఇంటికి వెళ్ళగానే రెండు వందల సినిమాల్లో నటించిన నాట్యతార silk smitha కనిపించలేదు. ముద్దుగా బొద్దుగా మత్తెక్కించే కళ్ళతో ఒక సాధారణ విజయలక్ష్మి మాత్రమే కనిపించారు. ఆవిడలో ఏ కోసాన రవ్వంత గర్వం గాని అసహనం గాని కనిపించలేదు. ఒక సాధారణ అమ్మాయి మాత్రమే కనిపించారు అని ఆ ఇంటర్వ్యూలో ఉపోద్ఘాతంగా రాశారు. వీళ్ళు మాత్రమే కాదు, ఆవిడతో పనిచేసిన వారు, ఆవిడ్ని దగ్గర నుండి గమనించిన వారు కూడా ఇదే విషయాన్ని చెప్తుంటారు. ఆ తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ గా ఉన్న త్రిపురనేని వరప్రసాద్ గారు డైరెక్టర్ గా మారి నా పేరు దుర్గా సినిమా చేస్తున్నారు. ఆ సినిమాలో ఒక మంచి వేషం ఉంది, నువ్వు చేస్తావా అని అడిగారు సిల్క్ స్మితని. ఆవిడ ఏమాత్రం ఆలోచించకుండా ఏ రోజు షూటింగ్కి రావాలో చెప్పండి సార్ చాలు అన్నారట. ఎందుకంటే అవకాశాల కోసం వెతుకుతున్న సమయంలో ఆడదంటే అలుసా సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఈవిడికి అందులో వేషం ఇవ్వడమే కాకుండా ఈవిడిని తిరుపతి తీసుకెళ్లి చాలా మర్యాదగా చూసుకోవడంతో దానికి కృతజ్ఞతగా ఆ సినిమాని ఒప్పుకున్నారు. ఈ సినిమా విడుదలయ్యాక స్మిత గ్లామర్ పాత్రలతో పాటు బాగా నటించగలదని కూడా నిరూపించుకున్నారు. కానీ డైరెక్టర్స్ మాత్రం ఆవిడ్ని గ్లామర్ పాత్రలకే పరిమితం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మొదటిసారి వీరవిహారం అనే సినిమాకి ముగ్గురు నిర్మాతల్లో ఒక నిర్మాతగా వ్యవహరించి కొంచెం పెట్టుబడి కూడా పెట్టారు. ఆ రోజుల్లో ఈ విధంగా చిత్ర నిర్మాణంలో మొదటిసారి పాలు పంచుకున్నారు. ఈ విధంగా ఎనభైవ దశకంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై తొమ్మిదికి వచ్చేసరికి అంటే దశాబ్ద కాలంలో నాలుగు వందల సినిమాలు పైగా నటించి ఎంతో మంది తారల్ని వెనక్కి నెట్టేశారు తన ప్రతిభతో. సరిగ్గా ఈ సమయంలోనే ఆవిడికి ఎవరూ లేకపోవడం, తనకి ఒక నమ్మకమైన వ్యక్తి ఉండాలనుకోవడంతో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది కాలంలో విశాఖపట్నానికి చెందిన రాధాకృష్ణ అనే ఒక డాక్టర్ తన జీవితంలోకి ప్రవేశించాడు. తన డేట్స్ని చూసుకోవడం, డబ్బుల విషయాలు చూసుకోవడం చేసేవాడు. అలా కొద్ది రోజులకి ఆవిడ అతన్ని బాగా నమ్మి అతనికి ఎడిక్ట్ అయిపోయింది. అతను కూడా ఆవిడ్ని పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకుని ఆమెను నియంత్రించేవాడు. ఎవరితోనూ మాట్లాడనిచ్చేవాడు కాదు. ఆవిడ డేట్స్ కోసం ఎవరైనా ఫోన్ చేస్తే ఆవిడ లేరని, మీతో మాట్లాడడానికి ఇష్టపడడం లేదని ఏవేవో చెప్పేవాడు. ఆవిడ కూడా ఎవరైనా డేట్స్ కోసం వస్తే అన్నీ డాక్టర్ గారికి చెప్పండి, డాక్టర్ గారిని అడగండి, డాక్టర్ గారికి అన్నీ తెలుసు, ఆయన నా శ్రేయోభిలాషి అని చెప్తుండేవారు. అలా జరుగుతున్న సమయంలో రాధాకృష్ణ తన కుటుంబాన్ని మద్రాసు తెప్పించుకుని స్మిత గారి ఇంట్లోనే పెట్టాడు. ఈ సమయంలోనే సినీ పరిశ్రమలో కొద్దిగా మార్పులు వచ్చాయి. ఏమిటంటే ఐటమ్ సాంగులకి గిరాకీ తగ్గడంతో అవకాశాలు కూడా తగ్గాయి. దీంతో రాధాకృష్ణ ప్రోద్బలంతో నిర్మాతగా మారారు silk smitha గారు. అలా తను షోలో నిర్మాతగా త్రిపురనేని వరప్రసాద్ గారి దర్శకత్వంలో రాజేంద్ర ప్రసాద్ గారిని, చంద్రమోహన్ గారిని హీరోలుగా పెట్టి ప్రేమించి చూడు అనే సినిమాని నిర్మించారు. దీనికి కావలసిన డబ్బులన్నీ అతనే చూసుకునేవారు. ఈ షూటింగ్ అంతా అయిపోయింది. రీ రికార్డింగ్ జరుగుతున్న సమయంలో మద్రాసులో అక్కడికి వచ్చిన వాయిద్యకారులకి ఏ రోజు డబ్బులు ఆ రోజే ఇచ్చేయాలి. రాధాకృష్ణ డబ్బులు తీసుకుని వస్తాను అని అన్నాడు. కానీ మ్యూజిక్ డైరెక్టర్ రాజుకోటితో పాటు అందరూ ఎదురు చూస్తున్నారు అతని కోసం. కానీ అతను ఎంతకీ రాకపోయేసరికి రాజుగారికి కోటిగారికి సారీ చెప్పి రేపు ఖచ్చితంగా ఇచ్చేస్తానని చెప్పి వారిని పంపించి ఇంటికి వచ్చింది. అతను తరువాత రోజు కూడా రాలేదు. దాంతో ఆవిడ దగ్గర ఉన్న బంగారు నగలు అమ్మి మరునాడు రీ రికార్డింగ్ దగ్గరికి వచ్చి అందరికీ డబ్బులు ఇచ్చి సెటిల్ చేసింది. అతను ఎప్పుడో రెండు మూడు రోజుల తర్వాత ఇంటికి వచ్చాడు. అయితే ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ చేశారు. కానీ ఈ సినిమా డిజాస్టర్ అయింది, నష్టాలు తెచ్చింది. దాని తర్వాత బ్రహ్మ నీరాత తారుమారు అనే సినిమా తీశారు. అది కూడా డిజాస్టర్ అయింది. దీంతో నష్టాలు విపరీతంగా రావడంతో అప్పులు పాలయ్యారు. అప్పులతో పాటు వ్యక్తిగత సమస్యలు ఎక్కువయ్యాయి, అవకాశాలు తగ్గాయి, మానసిక వ్యధ ఎక్కువైంది. అలా తొంభై మూడు వరకు నెట్టుకొస్తున్న సమయంలో మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ లాగా అవకాశాలు రావడం మొదలైంది. వాటితోటి అప్పులు కొద్ది కొద్దిగా తీర్చుకుంటున్నారు. కానీ వ్యక్తిగత సమస్యలు ఇంకా ఎక్కువయ్యాయి. రాధాకృష్ణ మొత్తం ఆస్తులన్నీ తనపై రాసుకోవడం, కొద్దో గొప్ప ఉన్న డబ్బులు జోదం ఆడేయడం, అతని కుటుంబ సభ్యులు ఆమె ఇంట్లోనే ఉంటూ ఆమెనే తిట్టడం చేస్తుండేవారు. ఈ సమస్యలతో పాటు ఆవిడ్ని ఒక డైరెక్టర్ ప్రేమించి పెళ్లి చేసుకుంటాను, నీకు మంచి జీవితం ఇస్తాను అని చెప్పి అతడు కూడా మోసం చేయడంతో ఆవిడ ఇంకా కృంగిపోయారు. ఆ డైరెక్టర్ ఎవరనేది పేరు తెలియదు. తన బాధనంతా త్రిపురనేని వరప్రసాద్ గారికి, తన మొట్టమొదటి సినిమా ఛాన్స్ ఇచ్చిన సుగుణబాబు గారికి, అలాగే తనకి వీరాభిమాని అయిన వైవిఎస్ చౌదరి గారికి అప్పుడప్పుడు చెప్పుకునేవారు. అలాంటి సమయంలో అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు జూలైలో వాళ్ళమ్మ సరసమ్మ గారు ఆవిడ దగ్గరికి వచ్చినప్పుడు ఆవిడతో, మన ఊర్లో పొలాలు కొందామమ్మా, నేను డబ్బులు పంపిస్తాను, నువ్వు వెళ్ళి ఊరిలో మంచి పొలాలు చూడు అన్నారట. ఈ సమయంలోనే రాధాకృష్ణ ఆమె ఆస్తులన్నీ తన పేరు మీద రాసుకున్నాడని చాలామంది చెప్తుంటారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన మధ్యాహ్నం పూట కన్నడ స్టార్ రవిచంద్రన్కి మూడు నాలుగు సార్లు ఫోన్ చేశారు. ఆయన షూటింగ్లో బిజీగా ఉండడంతో ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆ రోజు సాయంత్రం తన తోటి నటి అనురాధ గారికి ఫోన్ చేసి నీతో మాట్లాడాలని ఉంది, మా ఇంటికి రాగలవా అని అన్నారు. ఆవిడికి ఆ రోజు ఇంట్లో ఏదో ఇబ్బందిగా ఉండడంతో రేపు వస్తానులే అని ఫోన్ పెట్టేసింది. ఆ రోజు రాత్రి silk smitha గారి ఇంట్లో ఏం జరిగిందో తెలియదు కానీ మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై మూడు ఉదయం తొమ్మిది గంటలకు కోట్లాది మందిని ఉర్రూతలూగించి ఆకర్షించిన ఆ శరీరం ఫ్యానుకు వేలాడుతుంది. అభిమానులు కన్నీటి పర్యంతమయ్యారు. పోలీసులు వచ్చి ఆమె సెక్రటరీ రాధాకృష్ణని విచారించినప్పుడు అతడు ఏం చెప్పాడంటే, ఆమెకి నేను చాలా రోజులుగా పర్సనల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఆమె మరణం నాకు షాకు లాంటిది. నా మనుమరాలు ఆమె బెడ్రూంలోనే ఆమెతో పాటే పడుకుంటుంది. ఉదయం తొమ్మిది గంటలకు మా మనుమరాలు తలుపులు కొట్టడంతో తలుపులు బద్దలు కొట్టి చూడగా ఫ్యాన్కు ఉరేసుకుని స్మిత వేలాడుతుంది. వెంటనే అంబులెన్స్ను పిలిచి వడపల్లిలోని హాస్పిటల్కి తీసుకెళ్లాను. డాక్టర్లు చనిపోయిందన్నారు. దానితో మీకు కంప్లైంట్ ఇచ్చాను. నా భార్య పిల్లలతో ఆవిడకి చాలా ఇంటిమసీ ఉంది అని కూడా రాధాకృష్ణ చెప్పాడు. ఆమె రాసిన లేఖ మంచం దగ్గర ఉందని దాన్ని కూడా పోలీసులకి ఇచ్చాడు. చాలా కొట్టివేతలు, దిద్దుబాట్లతో ఉంది. అందులో ఏముందంటే, నాకు నాకు నా వారంటూ ఎవరూ లేరు. నేను నమ్మిన వారు నన్ను మోసం చేశారు. నా మీద ఎవరికీ ప్రేమ లేదు. నా చుట్టూ ఉన్నవాళ్ళు నాకు మనశ్శాంతి లేకుండా నన్ను చచ్చిపోయేలా చేశారు. నాకు ఉన్న ఏ కొంచెమైనా నా కుటుంబం వాళ్ళకి, బాబు కుటుంబం వాళ్ళకి పంచవలెను. నేను ఆశలన్నీ ఒకరి మీద పెట్టుకున్నాను. అతడు నన్ను మోసం చేశాడు. దేవుడు ఉంటే వాడిని చూసుకుంటాడు. రోజు టార్చర్ చేస్తుంటే నేను భరించలేకపోయాను. ఆయన ఏది న్యాయం అనుకుంటే అది చేసేవాడు నాతోటి. ఒకరోజు నగలు కొనుక్కుంటే పెట్టుకోనివ్వలేదు. దేవుడు నన్ను దేశం కోసం పుట్టించాడు. నా కష్టం తిననివారు లేరు. అయినా ఎవరికీ విశ్వాసం లేదు. నాకు ఐదు సంవత్సరాల క్రితం ఒక అతను జీవితాన్ని ఇస్తానన్నాడు. ఇప్పుడు ఇవ్వను అంటున్నాడు. నా జీవితంలో అన్నీ భరిస్తూ వచ్చాను. ఇక నా వల్ల కాదు. ఇది రాయడానికి ఎంత కష్టపడ్డానో నాకే తెలియదు. ఇవి ఉత్తరంలోని విశేషాలు. కానీ ఈ ఉత్తరం చంపిన వారే అలా క్రియేట్ చేసి ఆమె దస్తూరిని పోలినట్టు రాశారని చాలామంది చెప్తుండేవారు. పోలీసులు కేసుని కొన్ని రోజులు విచారించారు. ఆవిడ తరపు నుంచి ఎవరూ రాకపోవడంతో దాన్ని అర్ధాంతరంగా క్లోజ్ చేసేశారు. ఏది ఏమైనా ఆవిడికి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోవలసిన కర్మ పట్టలేదు. కాబట్టి అది ఖచ్చితంగా హత్యే అని చాలామంది చెప్పారు. మరికొంతమంది ఆవిడ విషం తాగి చనిపోయిందని అన్నారు. మరికొంతమంది ఆవిడ్ని బలవంతంగా ఉరివేసుకుని చనిపోయేటట్లు చేశారని చెప్పారు. నిజ నిజాలు స్మిత గారికి, దేవుడికి, రాధాకృష్ణకి తప్ప ఎవరికీ తెలియవు. ఏది ఏమైనా ఆవిడ ఆత్మహత్య చేసుకుని చనిపోయినా, ఆవిడ్ని హత్య చేసి చంపేసినా తను ఈ భూమి మీద లేకుండా పోయిందన్నది నిజం. ఒక అందాల తార జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయిందన్నది నిజం. ఆమె మోసపోయిందన్నది నిజం. ఆవిడ్ని మోసం చేశారన్నది నిజం. ఎక్కడో నెల్లూరు జిల్లాలో ఒక నిరుపేద కుటుంబంలో విజయలక్ష్మిగా పుట్టి, ఏలూరులో విజయమాలగా పెరిగి, మద్రాసులో సిల్క్ స్మితగా ఒక ధృవతారగా ఎదిగి, తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ చిత్రసీమలో తారా జువ్వగా ఎదిగి, తన హుందాతనం, మంచితనంతో కోట్లాది మంది అభిమానుల్ని సంపాదించుకుని ఒక సామాన్యురాలుగా, ఒక అనాథగా, నిర్జీవంగా, విగత జీవిగా నేల కొరిగి ప్రాణాలు విడిచిన అసామాన్యురాలు విజయలక్ష్మి అలియాస్ silk smitha.
తను చేదుని మింగి మనకు మాత్రం తీపి జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఎటువంటి వ్యక్తికైనా ముఖ్యంగా కావాల్సింది నలుగురు. మనం చనిపోతే మన కాడిని మోయడానికి, అలాగే మనం బ్రతికున్నప్పుడు నిస్వార్థంగా ప్రేమించేవాళ్ళు, అండగా నిలిచేవాళ్ళు, అర్థం చేసుకునేవాళ్ళు, మనకు రక్షణగా ఉండేవాళ్ళు. ఈ నలుగురు ఉంటే ఈవిడికే కాదు, ఈ రంగంలోనే కాదు, ఎవరికైనా ఏ రంగంలోనైనా ఆత్మహత్య చేసుకోవలసిన పరిస్థితి రాదని బహుశా నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe Country Thoughts.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ Fun Bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.
Hi అండి, నేను మీ Fun Bucket Bhargav. Please subscribe to Country Thoughts for more interesting updates. కింద గంట ఉన్నది కొట్టేయండి.